ఇప్పుడేమైంది ఇప్పుడేమైంది మమ్మల్ని డ్రాప్ చేసినందుకు భయపడుతోంది. ఏమైంది తమ్ముళ్ళు? మేమున్నప్పుడన్నా కనీసం నూట అరవయో నూట డెబ్బయో కొట్టి మ్యాచ్ను లాస్ట్ ఓవర్ దాకా తీసుకుపోయేటోళ్ళు. కనీసం కాంపిటీషన్ కూడా ఇవ్వకుండా ఓడిపోయలు కదా. అది కాదు రిజ్వాన్ బ్రో, మనం టీ ట్వంటీలల్లా వన్ డే ఆడతానామని మనల్ని తీసి పడేసిళ్ళు. సరే మనల్ని తీస్తే తీసిళ్ళు కానీ మంచోళ్ళని పట్టుకొచ్చిర్రా అంటే టీ ట్వంటీలల్లా టెస్ట్ ఆడేటోళ్ళని పట్టుకొచ్చిళ్ళు. అసలు తమ్ముడుగా షాహిబ్జాదా ఫర్హాన్ ఎందుకు ఆడతాడో ఆయనకే తెలుస్తలేదు. నలభై నాలుగు బాళ్ళల్లో నలభై రన్స్ ఆట. గదే మన ఇద్దరం ఆడేది ఉంటే గదే నలభై నాలుగు బాళ్ళల్లో అరవయో డెబ్బయో కొడుతుండే. ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి మన వాల్యూ. మనం ఆడేది టీ ట్వంటీ అనుకున్నారా లేకుంటే టెస్ట్ అనుకున్నారా? ఏంది వేగి ఒక్కొక్క ప్లేయర్ స్ట్రైక్ రేటు? ఏదో నువ్వు నూట యాభై స్ట్రైక్ రేట్తో అన్నట్టు మాట్లాడుతున్నావేందివే? పన్నెండు బాళ్ళు ఆడి జస్ట్ మూడు రన్స్ కొట్టినవు. కెప్టెన్వి నీకే బ్యాటింగ్ చక్కగా రాదు, నువ్వు మాకు చెప్తానవా? అవ్వా ఆయనతో నేను లాస్ట్లో వచ్చి పదహారు బాళ్ళ నాలుగు సిక్స్లు కొట్టి ముప్పై మూడు రన్స్ కొట్టకపోతే మన టోటల్ వంద కూడా దాటకపోతుండే. బౌలర్ని నాకు వచ్చినంత బ్యాటింగ్ కూడా రాదు కదవే మీకు, ఏం ఆడతారువే? అఫ్రీది బ్రో, మళ్ళా మనం సూపర్ ఫోర్లో ఇండియాతోని మ్యాచ్ ఆడబోయే ముందు నువ్వే మన ప్లేయర్లందరికీ సిక్స్లు ఎట్లా కొట్టాలనో ట్రైనింగ్ ఇవ్వాలి. ఇస్తా, నీతోని కలిపి అందరు బ్యాట్స్మెన్కి ట్రైనింగ్ ఇస్తా. స్కై బ్రో, టీంలో బుమ్రా ఉండంగా కూడా నువ్వు నాతోనే బౌలింగ్ ఓపెనింగ్ చేయించినావంటే ఎనీ పర్టికులర్ రీజన్? ఎంత ప్రెషర్ ఉన్న మ్యాచ్లనైనా ప్రెషర్ లేకుండా ఆడే ఒకే ఒక్క ప్లేయర్వి నువ్వు ఒక్కనివే. నీకు బౌలింగ్ ఇచ్చిందనుకో నీ యాటిట్యూడ్ చూసే పాకిస్తాన్ టీం భయపడుతుంది. అందుకే నీకు ఇచ్చిన పాండ్యా బ్రో, అనుకున్నట్టే నువ్వు ఫస్ట్ బాల్ పుల్ల కూడా తీసినావు. ఫస్ట్ ఓవర్లో నాకు ఫస్ట్ బాలే వికెట్ రావడానికి కారణం బుమ్రా క్యాచ్ పట్టుడు. అందుకే బుమ్రా వేసిన సెకండ్ ఓవర్లో నేను కూడా క్యాచ్ పట్టి ఆయనకు ఒక వికెట్ ఇచ్చిన. నా బౌలింగ్లో నువ్వు క్యాచ్ పట్టినావు, నీ బౌలింగ్లో నేను క్యాచ్ పట్టినా. మన ఇద్దరం కలిసి పాకిస్తాన్ని స్టార్టింగ్లోనే బిసికినావు. ఇప్పుడు చెప్పండి boys, what to do what not to do. ఇప్పటి వరకు మనం ఏషియా కప్లో రెండు మ్యాచ్లు ఆడితే రెండిట్లల్లో ప్లేయర్ ఆఫ్ the match నేనే. అట్లుంటుంది మన చైనా మ్యాన్ బౌలింగ్తోని, పిసికేస్తా. కుల్దీపు, వాస్తవం చెప్పాలంటే నువ్వు వేసే బౌలింగ్లా వాళ్ళు బాల్ని టచ్ చేయడానికి కూడా ఇబ్బంది పడ్డారు. ఇక ఇప్పటి నుంచి మళ్ళా నెక్స్ట్ మ్యాచ్ దాకా వాళ్ళ బ్యాట్స్మెన్ అందరికీ కలలల్లా నువ్వే వస్తావు రోజు. నీ బౌలింగ్లో ఎట్లా ఆడాలో తెలుస్తలేదని వాళ్ళ ఫ్యాన్స్ ఫుల్ మింగుతాళ్ళు. నెక్స్ట్ సూపర్ ఫోర్లో ఆడబోయే మ్యాచ్లో కూడా నేనే ప్లేయర్ ఆఫ్ the match, ఇది ఫిక్సు. ఫకర్ భయ్యా, టాస్ గెలిచి బ్యాటింగ్ ఫస్ట్ తీసుకున్నా, అదే బౌలింగ్ ఫస్ట్ తీసుకుని ఉంటే మనం గెలిచేటోళ్ళం కావచ్చు. తమ్ముడు, ఒక్కసారి అభిషేక్ శర్మను గుర్తు తెచ్చుకుని ఆ మాట చెప్పు. జస్ట్ పదమూడు బాళ్ళల్లో ముప్పై ఒకటి రన్స్, నాలుగు ఫోర్లు, రెండు సిక్స్లు. ఏదోగా స్కైను తిలక్ వర్మ ఫస్ట్ మ్యాచ్ గెలిపిద్దాం తొందరపడు ఎందుకు అనుకున్నారు కాబట్టి వాళ్ళు కొద్దిగా మెల్లగా ఆడిళ్ళు. లేకపోతే ఈ మ్యాచ్ పదహారు ఓవర్ల దాకా కాదు, పదో ఓవర్ల లోపే ఫినిష్ చేస్తుండే వాళ్ళు. అయితే నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటాను? మనం కనుక వాళ్ళకు ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చేది ఉంటే వాళ్ళు ఈజీగా రెండు వందల ముప్పై రెండు వందల నలభై చంపుతారు. మనం మళ్ళీ గిదే వందకు ఆల్ అవుట్ అవుతాం. అలా తేడా ఏం లేదు.
ఏం బాధపడకుల్లివే, నెక్స్ట్ సూపర్ ఫోర్లో మ్యాచ్ ఉంటుంది కదా, అప్పుడు మేము ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటాం తీ. ఎప్పటికి ఒకటే యాంగిల్ అయితే ఇట్లా చెప్పు, ఈసారి కొత్త యాంగిల్లో ట్రై చేద్దాం. యవ్వ పాకిస్తాన్ ప్రీమియం బౌలర్ నన్ను కూడా లెక్క చేయకుండా ఫస్ట్ రెండు బాళ్ళలోనే ఫోర్ సిక్స్ చంపిండుగా అభిషేక్ శర్మ. మనకున్నాడుగా సైమ్ అయ్యూబు, ఫస్ట్ బాల్కే డక్అవుట్ అయిపోయిండు. మళ్ళా గీ ప్లేయర్ ఆట బుమ్రా బౌలింగ్లోనే ఆరు సిక్స్లు కొడతారాట. అరే ఊకోవే అఫ్రిది, మనోళ్ళను మనమే డిస్కరేజ్ చేస్తే ఎట్లా చెప్పు. తమ్ముడు బ్యాటింగ్లో డక్అవుట్ అవుతున్నా కానీ బౌలింగ్లో మూడు వికెట్లు తీసిండు, నువ్వేమో బౌలింగ్లో వికెట్లు తీయలే. బ్యాట్స్మెన్లేమో వికెట్లు తీస్తాళ్ళు, బౌలర్లేమో రన్స్ కొడతాళ్ళు. ఏమో ఏం టీంరా బై, తొందరగా రిటైర్మెంట్ ఇస్తే గీ ఫ్యాన్స్తోని మింగులైనా తప్పుతాయి. వాస్తవం చెప్పాలంటే గా రివ్యూలు చేయబట్టి మీరు బతికిపోయలే కానీ లేకుంటే మిమ్మల్ని ఎనభై రన్లకే బిసుకుతుండే. కుల్దీప్ తమ్ముడు, నీకు ఇంకొక హైలైట్ జోక్ ఏందో తెలుసా? గీ పాకిస్తాన్ టీం కోచ్ మైక్ హెసెన్ గా మొహమ్మద్ నవాజ్ని వరల్డ్ బెస్ట్ స్పిన్నర్ అన్నాడు. అంటే గా బౌలింగ్ వేసే allrounder Mohammad Nawaz world best spinner అయితే నేను, Varun Chakravarthy, Afghanistan team captain Rashid Khan, England నుంచి ఆదిల్ రషీద్, ఆస్ట్రేలియా నుంచి ఆడమ్ జాంపా, సౌత్ ఆఫ్రికా నుండి కేశవ్ మహారాజు, మేము అందరం పేస్ బౌలర్లమా? గందుకే తమ్ముడు గా మైక్ హెసెన్ కోచ్ ఉన్నప్పుడు ఆర్సీబీ ట్రోఫీ గెలవలేకపోయింది. ఆయన తీసి పడేసిల్లో లేదో ట్రోఫీ గెలిచిల్లు. ఫకర్ భయ్యా, వీళ్ళు మ్యాచ్ అయిపోయినాక మనకు షేక్ హ్యాండ్ ఇయ్యలేదు కాబట్టి స్పోర్ట్స్ మ్యాన్షిప్ పేరు చెప్పి వీళ్ళతో నెక్స్ట్ మ్యాచ్ బాయ్కాట్ చేసినామనుకో, వీళ్ళతో ఓడిపోయి మనోళ్ళతో మింగులు తినే బాధ తప్పుతుంది కదా. నువ్వన్నది కూడా కరెక్టే తమ్ముడు, మనతోని మ్యాచ్ ఆడకపోతే వాళ్ళకి పోయేదేం లేదు. వాళ్ళంటే ఉన్నోళ్ళు, మనలాంటి లేనోళ్ళకు వాళ్ళతో మ్యాచ్ ఆడితేనే కదా పైసలు వచ్చేది. ఏవ్వ పైసల కోసం మనల్ని బల్లల దేవుని దగ్గరికి బర్రెను పంపించినట్టు పంపిస్తే వాళ్ళేమో పిచ్చ కొట్టుడు కొట్టబట్టే. ఎనీవే నెక్స్ట్ మ్యాచ్ గా యూఏఈ మీద గెలిచి కంబ్యాక్ ఇద్దాం. గా యూఏఈ వాళ్ళు కూడా మన మీద గెలిచే కంబ్యాక్ ఇద్దామని వెయిట్ చేస్తాళ్ళు. ఒక పని చేయలేవే, మీరు సప్పుడేక యూఏఈతో ఓడిపోయి ఇంటికి పోల్లి, అట్లయితే మీరు మళ్ళీ మా దగ్గరికి వచ్చి మింగించుకునే బాధ తప్పుతుంది. వాళ్ళు కావాలని ఓడిపోవాల్సిన అవసరం లేదు, మేము వాళ్ళని ఓడియడానికి రెడీగా ఉన్నాం. యూఏఈ అంటే వట్టిదే అనుకుంటాలా? We will show them the hell. So friends, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి. అట్లనే మనలాగా కార్టూన్ స్పూఫ్స్ ఎట్లా చేయాలి, స్క్రిప్ట్ ఎట్లా రాసుకోవాలి, ఎడిటింగ్ ఎట్లా చేయాలి అన్న దాని మీద ట్యూటోరియల్ వీడియోస్ అయితే చేసిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Instagram కి మెసేజ్ చేయండి. ఇక నిన్నటి మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే మనం ఆల్రెడీ మ్యాచ్కి ముందు చేసిన స్పూఫ్ వీడియోలో క్లియర్గా చెప్పినాం. మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే రెండు వందల ముప్పై ఒకటి గెలుస్తాం, వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే వంద లోపే ఆల్అవుట్ చేసి గెలుస్తామని అనుకున్నట్టే జరిగింది మ్యాచ్. లాస్ట్లో షాహీన్ షా ఆఫ్రిది ఒక నాలుగు సిక్స్లు కొట్టిండు కాబట్టి ఆయనతో వాళ్ళకి రెస్పెక్టబుల్ టోటల్ వచ్చింది. లేకపోతే వాళ్ళు మనం అనుకున్నట్టే వంద లోపే ఆల్అవుట్ అయ్యేటోళ్ళు. కానీ మనోళ్ళు కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేసేది ఉంటే ఇంకా కథ వేరే ఉంటుండే. ఎనీవే నెక్స్ట్ మళ్ళీ సూపర్ ఫోర్లో మ్యాచ్ జరిగితే మనోళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. మీరేమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక కెప్టెన్ స్కై అయితే బర్త్డే స్పెషల్ బ్యాటింగ్ చేసి గెలిపించిండు. జస్ట్ ఇంకో మూడు రన్స్ కొడితే హాఫ్ సెంచరీ కూడా కంప్లీట్ అయ్యేది. బట్ అన్ని రన్స్ పాకిస్తాన్ వాళ్ళు కొట్టలేదు. ఎనీవే మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.